హాయ్ అండి, welcome to S9 Telugu YouTube channel. నా పేరు షాజహాన్. ఈరోజు నా టాపిక్ ఏంటంటే, ఇక్కడ మనకి కటింగ్ మిషన్ ఇది రిపేర్ వచ్చింది. దీని రిపేర్ ఏంటనేది నేను చెప్తాను. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ మటుకు కంపల్సరీ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నాను, మీరు చూస్తున్నారు కానీ నా ఛానల్ అయితే లైక్ చేస్తలేదు. లైక్ అయితే చేయండి. లైక్ చేస్తాం వల్ల వేరే వాళ్ళకి రీచ్ అవుద్ది, ఓకేనా? అది మటుకు మర్చిపోకండి. మీకు వీడియో బాగున్నా బాగోపోయినా ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఓపెన్ చేశాను కదా, ఓపెన్ చేసిన తర్వాత ఇది సౌండ్ వస్తుందట, సౌండ్ వస్తుంది మిషను. ఇది సౌండ్, ఇది పళ్ళ చక్రం అయితే బాగానే ఉంది లోపల చూడండి, ఇది పళ్ళ చక్రం అయితే బాగానే ఉంది. దీన్ని ఒకసారి ఆన్ చేద్దాం మనం. ఆన్ చేస్తే దీన్ని రిపేర్ చేస్తుంది. కరెంట్ రావట్లేదు దీంట్లోకి. అదిగోండి ఆన్ అయింది, చూపిస్తాను చూడండి, క్లియర్గా చూపిస్తాను మీకు. అది కూడా ఆన్ అయింది, ఓవర్ అయితే వచ్చేస్తుంది మిషను. ఇది కంప్లైంట్ నేను ఏమనుకుంటున్నానంటే బేరింగ్లు పోయినాయి అనుకుంటున్నాను లోపల. దీని అయితే ఓపెన్ చేస్తే మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. 4 సూలు ఓపెన్ చేయాలి, పై 4 సూలు ఓపెన్ చేస్తే ఆ పైన అది ఓపెన్ అయిపోద్ది. క్యాప్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇదిగోండి, ఇది ఆర్మేచర్. ఇది దీనికి బేరింగ్లు చూడండి ఎలా లూజ్ అయిపోయినాయో, మొత్తం బేరింగ్ మొత్తం కొట్టేసి బాల్స్ మొత్తం ఊడిపోయింది అనమాట. ఇది రాసేసింది ఆర్మేచరు. ఇంకా కొన్నాళ్ళు తిప్పితే మటుకు ఆర్మేచర్ కూడా పోద్దును. ఇలాంటివి మీరు చూసుకోవాలి ఫ్రెండ్స్. ఓవర్ వచ్చినప్పుడు కటింగ్ మిషన్ అలా వాడకూడదు. ఇది ఏంటంటే చాలా డేంజర్. ఇది కటింగ్ మిషన్ అనేది చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. టక్కుమ స్టక్ అయిపోద్ది ఒకేసారి మనకి. అది స్టక్ అయిపోయినప్పుడు ఆ బ్లేడ్ ఇరిగిపోయి మన మొహం మీద కూడా కొట్టేస్తుంది అనమాట. అంత డేంజర్ ఇది. ఏమైనా చిన్న రిపేర్ ఉన్నా సరే వెంటనే చేంజ్ చేసుకోవాలి. ఇది అస్సలు ఆగకూడదు ఇలాంటి కంప్లైంట్లు. లేకపోతే ఇది తీసి పడేసేసి కొత్త మిషన్ కొనుక్కోవాలి. ఇక్కడ బేరింగ్ పోయింది కదా, బేరింగ్ మటుకు ఇది పట్టేస్తే మటుకు అస్సలు వాడకూడదు. ఇంకోటి ఏంటంటే పళ్ళ చక్రాలు లోపల ఇరిగిపోతూ ఉంటాయి, అంటే పళ్ళు ఇరిగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా అసలు అలా దీన్ని అసలు వాడకూడదు అనమాట. మిషన్ని, కటింగ్ మిషన్ చాలా డేంజర్ ఇది. దీని అయితే ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. కటింగ్ మిషన్తో బేరింగ్ అయితే కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే దీనికి పుల్లర్ ఉంటుంది, ఆ పుల్లర్ అయితే మన దగ్గర లేదు ఇప్పుడు. మీరు ఎప్పుడైనా ఓపెన్ చేసినప్పుడు పుల్లర్తో అయితే ఓపెన్ చేయండి. చిన్న సైజు పుల్లర్స్ అయితే అమ్ముతారు బయట, దాంతో అయితే ఓపెన్ చేయండి. నాకు అంత టైం లేదు కాబట్టి, వీడియో చేయాలి కాబట్టి నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను దాన్ని, బేరింగ్ని.
చూడండి, జాగ్రత్త కట్ చేయాలి. ఇది ఏమాత్రం తేడా వచ్చినా బేరింగ్ ఎగిరి కొడుతుంది అనమాట, మన మొహం మీద కొడుతుంది. చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి దీనికి. మీరు ఇలా ట్రై చేయకండి, నేను ట్రై చేశాను కదని చెప్పి మీరు ట్రై చేయకండి. దీనికి పుల్లర్ ఉంటుంది, పుల్లర్ చేసుకుని ఈజీగా ఓపెన్ చేయండి. దీన్ని అయితే ఓపెన్ చేసాను, బేరింగ్ తీసాను. ముక్కలు కూడా బాగా క్లియర్ చేసేసి కొత్త బేరింగ్ అయితే వేసేద్దాం. దీనికి కొత్త బేరింగ్ అయితే వేసాను ఫ్రెండ్స్, పక్కన పెట్టిన చూడండి ఆర్మేచర్ కొత్త బేరింగ్ అయితే వేసాను. ఇక్కడ మనకి ఇది మళ్ళీ బిగించే ముందు ఇది ఏంటంటే ఇక్కడ కార్బన్స్ మనం చెక్ చేసుకోవాలి ఒకసారి. కార్బన్స్ అయితే బాగానే ఉన్నాయి, అది ఒకసారి అరిగిపోయినా సరే మిషన్ అయితే తిరగదు. ఎక్కువగా కార్బన్సే కంప్లైంట్ వస్తాయన్నమాట. మిషన్ ఏమైనా మీకు ఆగిపోయింది అనుకుంటే కార్బన్స్ కంప్లైంట్ వస్తాయి. లేకపోతే మిషన్ మీకు ఊరొస్తుంది అనుకోండి బేరింగ్లు పోతాయి. స్పార్కింగ్ వస్తుంది అనుకోండి ఆర్మేచర్ పోద్ది. మీకు ఇక్కడ మొత్తం మిషన్ ఆన్ అవ్వకుండా పొగలు వస్తుంది అనుకోండి లోపల ఫీల్డ్ పోద్ది అనమాట. ఫీల్డ్ ఉంటుంది లోపల, మీకు చూపిస్తాను అది కూడా. ఇదిగోండి, ఇవన్నీ నేను క్లీన్ చేసుకున్నాను మొత్తం. లోపల ఇది ఏంటంటే పళ్ళ చక్రాల్లో రథం ఉండిపోద్ది అనమాట. ఆ రథం అంతా క్లీన్ చేసుకొని దీనికి ఇదిగోండి ఇది కూడా క్లీన్ చేస్తాను. ఇప్పుడప్పుడు మటుకు చాలా డస్ట్ ఉంది లోపల, అది కూడా క్లీన్ చేసుకుని ఇప్పుడు నేను లోపల గ్రీజ్ పెట్టేసేసి పళ్ళ చక్రాలు కూడా గ్రీజ్ పెట్టేసేసి ఇప్పుడు నేను బిగించేస్తాను అనమాట. ఓకేనా? ఎందుకంటే ఇవన్నీ చూపిస్తే మీకు లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి నేను చూపిస్తలేదు. ఇదైతే గ్రీజ్ పెట్టేశాను, ఫ్రీగానే ఉంది చూడండి, ఫ్రీగా ఉంది. నేను చెక్ చేసుకుంటున్నాను ఒకసారి ఎలా ఉంది ఏంటంటే చెక్ చేసుకుంటున్నాను. ఇది బేరింగ్ కూడా షేకింగ్ రాకూడదు, ఇది ఆర్మేచర్ కూడా ఊగకూడదు అనమాట. అటు ఇటు ఊగింది అనుకోండి ఆర్మేచర్ అయితే బేరింగ్ అయితే మళ్ళీ మార్చేసుకోవాలి మనం, షేకింగ్ ఉండకూడదు బేరింగ్. ఇక్కడ చూడండి మనకి ఈ వైర్లు ఉన్నాయి కదా, 4 వైర్లు వస్తాయి దీనికి. ఈ వైర్లు మనకి ఇక్కడ పిన్స్ ఉన్నాయి చూసారా, కార్బన్స్ వైర్లు ఉన్నాయి కదా. ఈ కార్బన్స్ వైర్లు మీరు అటు ఇటు రివర్స్లో పెట్టారనుకోండి మిషన్ అయితే రివర్స్ తిరుగుద్ది అనమాట. ఓకేనా? అదే మీరు అటు ఇటు పెట్టినా పర్లేదు, మిషన్ అయితే రివర్స్ తిరుగుద్ది. మీకు కరెక్ట్గా పెట్టాలన్నమాట అది. ఒకవేళ మారిందనుకోండి ఈ కార్బన్స్ వైర్లు అయితే అటు ఇటు మార్చండి, రివర్స్ తిరిగితే. ఎప్పుడైనా మీరు రిపేర్ చేసినప్పుడు కటింగ్ మిషన్ రివర్స్ తిరిగిందనుకోండి ఈ కార్బన్స్ వైర్ అటు ఇటు మార్చండి. ఓకేనా? మార్చితే మటుకు మీ కట్ రన్నింగ్లో వచ్చేస్తుంది. ఎందుకంటే ఓపెన్ చేస్తారు కదా, ఓపెన్ చేసినప్పుడు కన్ఫ్యూజ్లో మర్చిపోతాం అన్నమాట మనం. మర్చిపోయినప్పుడు ఒకవేళ రివర్స్లో పెట్టేసాం అనుకోండి మిషన్ అయితే రివర్స్ తిరుగుద్ది, అది ఏంటి కంప్లైంట్ అనుకుంటాం మనం. ఈ కార్బన్స్ వల్ల మీ కార్బన్స్ వైర్లు ఉన్నాయి కదా, ఆ పిన్స్ మనం అటు ఇటు మారినాయి అనుకోండి మిషన్ అయితే రివర్స్ తిరుగుద్ది. ఓకేనా? ఎప్పుడైనా మీరు ఇలాంటి ఏమైనా ఎప్పుడైనా మీ మిషన్లు ఇప్పినప్పుడు మీకు యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నాను.
మీకు అర్థమవుద్ది కదా, మీకు ఒక నాలెడ్జ్ వస్తుంది, దాని గురించి చెప్తున్నాను. దీని అయితే బిగించేద్దాం. బిగించేసిన తర్వాత లోపల నుంచి కార్బన్స్కి అయితే 2 వైర్లు వెళ్ళిపోతాయి, అటోటి ఇటోటి. ఇంకా 2 వైర్లు మిగులుతాయి మనకి. ఏంటంటే మెయిన్స్ అన్నమాట, మెయిన్ వైర్లు అయ్యి పేసు నోటర్. ఓకేనా. ఇప్పుడు పేసు నోటర్కి ఏంటంటే ఇక్కడ స్విచ్ ఒకటి వస్తుంది. స్విచ్కి లూప్ ఇవ్వాలన్నమాట మనం. నేను చూపిస్తాను చూడండి లూప్. నా ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని మన 1000 లైక్స్ మటుకు టార్గెట్ కొట్టండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొంచెం రీచ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఛానల్ చూస్తున్నారు కానీ చాలామంది రీచ్ అయితే అవుతలేదు. నా ఛానల్ గురించి సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకొస్తూనే ఉంటాను. అప్డేట్ చేయండి అండి. అప్డేట్ చేస్తే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకొస్తూనే ఉంటాను. మీరు చూసి వెళ్ళిపోతే నాకు ఏం ఉపయోగం చెప్పండి. ఇదిగోండి స్విచ్ అయితే బిగించేసాను. లోపల నుంచి వైండింగ్ నుంచి ఒక వైర్ వస్తుంది. ఆ వైర్ అయితే ఒక వైర్ ఏమో స్విచ్కి బిగించాలి. మీకు బయట పవర్ కేబుల్ వస్తుంది కదా, పవర్ కేబుల్కి 2 వైర్లు వస్తాయి, 2 వైర్లు ఉంటాయి. ఆ 2 వైర్లు ఒక వైర్ దీన్ని బిగించేయండి. ఏది బిగించినా పర్లేదు, ఒక వైర్ దాన్ని బిగించండి స్విచ్కి. ఓకేనా. ఆ తర్వాత మీకు ఇంకో వైరు లోపల నుంచి వైర్ ఉంటుంది వైండింగ్లోంచి. ఆ వైర్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చిన్న కనెక్టర్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఆ కనెక్టర్కి అయితే బిగించేయండి. అదిగోండి చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను నేను. ఈ మటుకు పేసిన నోటర్ మటుకు కరెక్ట్గా ఇవ్వాలి ఫ్రెండ్స్. అటు ఇటు మారితే మటుకు స్విచ్ దగ్గర మటుకు ఇక్కడ మటుకు మీరు కొంచెం తెలుసుకొని ఇవ్వండి, లేకపోతే ఫోటో తీసుకోండి ఇప్పినప్పుడు. ఎందుకంటే ఈ వైర్లు మాని అంటే షార్టేజ్ అయిపోద్ది మిషన్. ఓపెన్ చేసినప్పుడే మీరు ఫోటోలు తీసుకోండి. ఓకేనా. ఇందులో ఏముండదో లోపల వైండింగ్లో నుంచి 2 వైర్లు వస్తాయి. 2 వైర్లు ఏంటంటే ఒకటేమో డైరెక్ట్ కలిపేస్తారు, కనెక్టర్ కలిపేసారు డైరెక్ట్. ఇంకోటి ఏంటంటే స్విచ్కి లూప్ వస్తుంది అనమాట. ఒక వైర్ దానికి ఇచ్చి 2 పిన్స్ ఉంటాయి కదా దానికి, ఒక పిన్కి కింద ఇచ్చి ఒక పిన్ పైకి ఇవ్వాలన్నమాట టెర్మినల్స్కి. ఓకేనా. చూపిస్తాను చూడండి ఒకసారి మళ్ళీ, మీ ఎందుకంటే ఒకటి మళ్ళీ మీరు దీన్ని ఒకసారి చూపిస్తాను నాకండి, నేను ఎలా బిగించానంటే అనేది క్లియర్గా మీకు అర్థమవుద్ది. కన్ఫ్యూజ్ అయిపోతారు అనమాట. అదిగోండి చూడండి స్విచ్కి ఇదిగోండి మీకు కేబుల్ వచ్చింది కదా, పవర్ కేబుల్. అందులో ఒక వైర్ స్విచ్కి వేసాను, స్విచ్కి బిగించాను. వైండింగ్లో వచ్చే వైర్ ఒకటి స్విచ్ బిగించాను. ఇంకో వైర్ ఉంటుంది. ఇంకో వైర్ ఏం చేశానంటే ఇక్కడ కనెక్టర్ బిగించేసిన ఒక వైరు చూడండి. అది ఈ కనెక్టర్ లేకపోయినా కూడా డైరెక్ట్ కలిపేయచ్చు మన వైర్ అక్కడ. ఇది ఉంటే కొంచెం మనకి సేఫ్టీగా ఉంటుంది అనమాట. దాని గురించి అలా చేసాం. దాని కంపెనీది మనం పోకూడదు ఎందుకు. ఓకే, ఇది అయిపోయింది. దీని అయితే బిగించేసాను. వెనకాల పార్ట్ అయితే మొత్తం బిగించేసాం, అంతా అయిపోయింది. ఇప్పుడు ఎదర పార్ట్ బిగించాలి.
కటింగ్ మిషన్లో ఏంటంటే ఫ్రెండ్స్, ఏదైనా వీల్స్ ఏమైనా పోయినాయి అనుకోండి, ఏదైనా ఆర్మేచర్ పోయింది అనుకోండి, ఒకవేళ దొరికితే వేయండి, దొరకపోతే మటుకు వీల్స్ మటుకు వేయకండి. ఎందుకంటే అవి మీకు సూట్ అవ్వవు, ఆర్మేచర్ అయితే సెట్ అవ్వదు, వీళ్ళు మటు పళ్ళచక ఇరిగిపోతే మటుకు పక్కన పడేయండి. కటింగ్ మిషన్ పనిచేయదు అది నాకు తెలిసి. అది వేసినా సరే ఉపయోగం లేదు, నాకు అనుభవం గురించి చెప్తున్నాను నేను. ఒకవేళ ఫీల్డ్ పోయిందనుకోండి, ఆ కంపెనీ దొరికితే మటుకు వేసుకోండి. మీకు వీల్స్ నెక్స్ట్ అంటే పళ్ళ చెక్క లోపల పళ్ళ చక్రాలు ఇరిగిపోయినాయి అనుకోండి, అవి మార్పిచ్చారనుకో సెట్ అవ్వండి. ఆర్మేచర్ ఒకవేళ పోయిందనుకోండి వేసుకోండి, ప్రాబ్లం లేదు. ఆర్మేచరు ఫీల్డ్ అవి అయితే మార్చుకోండి. స్విచ్ ఏం పోతే వేసుకోండి. లోపల పళ్ళ చక్రాలు మటుకు ఇరిగిపోయినాయి అనుకోండి, అవి అయితే సెట్ అవ్వవు నాకు తెలిసి, మీరు చాలా ఇబ్బంది పడతారు. మిషన్ అయితే వైబ్రేషన్ వచ్చేస్తూ ఉంటుంది. కంపెనీ అయితే దొరుకుతాయి, ఇప్పుడు బోస్ కంపెనీ ఇంకా కొన్ని కొన్ని కంపెనీలు ఉన్నాయి, అటువంటివి అయితే దొరుకుతాయి. కానీ మామూలు పవర్ టెక్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ దొరకపోవచ్చు. కొన్ని కొన్ని దొరుకుతాయి ఐటమ్స్, దొరికితే పర్లేదు, కరెక్ట్గా చూసుకొని ఆ వీల్స్కి మ్యాచ్ అవుతుందో లేదో చూసుకొని తెచ్చుకొని వేసుకోండి. ఎందుకంటే మీరు తీరా తెచ్చిన తర్వాత మీరు పని చేయలేదు అనుకోండి, మీరు లాస్ పోతారు, అందుకని చెప్తున్నాను కటింగ్ మిషన్లో. ఓకే ఫ్రెండ్స్, దీని అయితే బిగించేసాను. ఇది బిగించినప్పుడు కూడా చాలా జాగ్రత్త బిగించాలి ఫ్రెండ్స్, ఎందుకంటే స్క్రూలు కూడా చాలా టైట్ వేసుకోవాలి, అస్సలు లూజ్ కూడా ఉండకూడదు అనమాట. చాలా టైట్ ఒకటికి రెండు సార్లు చూసుకొని బిగించండి, ఎందుకంటే ఇసిరి కొడతారన్నమాట, ఇది అంత ఫాస్ట్ తిరుగుద్ది. ఇది చాలా జాగ్రత్తగా మీరు బిగించుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, మోటార్ వైండింగ్లు ఇంకా చాలా చాలా ఉన్నాయి వీడియోలు చేయవలసినవి, అవన్నీ చేస్తాను. మీకు ఏదన్నా మోటార్ సంబంధించిన ఎలక్ట్రికల్ సంబంధించిన ఏదైనా మీకు అర్థం కాకపోతే నాకైతే కామెంట్ పెట్టండి, దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే నేను వీడియోలు చేసుకుంటూ వెళ్తాను, కానీ ఏ వీడియో చేయాలి, మీకు ఏ కంప్లైంట్ వచ్చింది ఏంటనేది నాకు ఒక నాలెడ్జ్ అయితే ఉండదు. నాకు తెలిసిన మటుకు నేను చేసుకుంటూ వెళ్తాను. ఇదిగోండి ట్రయల్ వేసాను చూడండి, తిరుగుతుంది, బాగానే ఉంది, ఇప్పుడు సెట్ అయిపోయింది. ఓకేనా? ఎప్పుడైనా మీరు బేరింగ్ మార్చుకున్నప్పుడు మీరు ఇలా మార్చకండి, ఎందుకంటే పుల్లర్ ఉంటుంది, పుల్లర్ అయితే తీసుకోండి, పుల్లర్ తీసుకోండి, మీరు బేరింగ్ అయితే ఈజీగా వచ్చేది అనమాట. దానికి చిన్న పుల్లర్ ఉంటుంది, దాంతో ఓపెన్ చేసుకోండి. నేను కటింగ్ మిషన్తో కట్ చేశాను కదా అని చెప్పి మీరు కూడా కట్ చేయొద్దు. మీకు ఏంటంటే నేను కంప్లైంట్ త్వరగా చేసి మీకు సాల్వ్ చేస్తాకి చూపిస్తాక మటుకు ఇలా వీడియో చేశాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ బట్టి కంపల్సరీ చేయండి. 1000 లైక్స్ అయితే టార్గెట్ చేయండి, మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా కంప్లైంట్స్ ఉంటే నాకైతే కామెంట్ పెట్టండి, మర్చిపోకండి. ఓకేనా? జై హింద్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.